Hi friends, ఈరోజు తెలంగాణలో గ్రూప్ 1 పరీక్షకు సంబంధించి పరీక్షను నిర్వహించండి అని కోర్టు తీర్పు ఇవ్వటంతో ఇంతకాలం సోషల్ మీడియా ప్రభావంతో పరీక్ష ఖచ్చితంగా వాయిదా పడుతుందనే దృఢ విశ్వాసంతో ఉన్న మిత్రులందరూ కంగుతిన్నారు. కొంతమంది సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, కోచింగ్ సెంటర్ల వాళ్ళు కానివ్వండి, రకరకాల కారణాలతో వాళ్ళు అందరూ కూడా పోస్ట్ పోన్ అవుతాయి, ఎగ్జామ్ జరగదు, ప్రిలిమ్స్ రద్దు అయిపోద్ది, ఇలాంటి సమాచారం ఇచ్చారు. కానీ కోర్టు వాటన్నిటినీ పరిగణలోకి తీసుకోకుండా తీర్పు ఇచ్చేసింది, పరీక్ష నిర్వహించుకోండి అని వాళ్ళ కేసులను కొట్టేసి. What message! నేను ఇదే తెలంగాణ విద్యార్థులకు ఉద్దేశించి గత వారం చేసిన వీడియోలో 14వ తారీఖు 15వ తారీఖుల్లో తీర్పు వచ్చేంత వరకు 21నే పరీక్ష జరిగిద్దని ముందుగా సిద్ధపడండి, చదువుతూనే ఉండండి, ఫైనల్ తీర్పు వచ్చే వరకు ఎదురు చూడండి అని చెప్పాను. అప్పటిదాకా 21వ తారీఖు పరీక్ష అని చాలామంది ఉద్యోగాల్లో చేరిపోయారు. అలాగే చదువు మీద పెద్ద శ్రద్ధ లేకుండా ఉంటున్నారు. ఎలా క్యాన్సిల్ అయిపోద్దని జరుగుతున్న ప్రచారం మేరకు ఇలా రకరకాలుగా ఇవాళ మరి పరీక్ష పరిస్థితి ఏంటంటే ఎగ్జామ్ 21వ తారీఖు జరగబోతున్నది. దానివల్ల ఏం జరిగింది, సీరియస్ అభ్యర్థులు కూడా ఈ టెలిగ్రామ్ గ్రూపుల్లో సోషల్ మీడియాలో వస్తున్నటువంటి సమాచారం మేరకు తమ సీరియస్నెస్ ఎంతైతే ఉండాలో అంత లేకుండా కోల్పోయారు. ఇవాళ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఎగ్జామ్ ఇంకా 4 రోజుల్లో, అంటే 5 రోజులు 21వ తారీఖు జరగబోతుందనే నగ్న సత్యాన్ని యాక్సెప్ట్ చేయలేని దుస్థితిలోకి వచ్చేశారు, బాధపడుతున్నారు. ఇన్నాళ్ళు ఎదురు చూసిన 563 పోస్టుల వాటాని, అందులో వాటాని నేను నా జాబ్ పొందలేకపోతున్నాను అనే బెంగతో వాళ్ళు హతాశులైపోయారు, డంగ్ అయిపోయారు. ఇప్పుడు ఈ వార్త ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణలో త్వరలో జరగబోయే గ్రూప్ 2, 3 పరీక్షలు యథాతథంగా జరుగుతాయని అనిపిస్తుంది. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో రకరకాలైనటువంటి సోషల్ మీడియా ప్రచారాలు జరుగుతున్నాయి. ఒకళ్ళు డిసెంబర్ అంటారు, జనవరి అంటారు, 2025 డిసెంబర్ అంటారు, అసలు జరగవంటారు. వీళ్ళు ఎన్ని చెప్పినా నేను ఏ రోజు కూడా అలా కంక్లూడ్ చేయను. అదే కారణం. మీరు మీలో కొంతమంది నాకు పెడుతుంటారు, మీరు కర్ర విరగదు పాము చావదని. ఉన్న పరిస్థితి అయినప్పుడు కర్ర విరగదు పాము చావదు. అంతేకాని కర్ర ఇరిగిద్దనో పాము చచ్చిద్దనో నేను చెప్తే దానికి రేపు రివర్స్ అయితే మీ జీవితం నాశనం అవుతుంది. నాదేముంది బోడి ఒక వీడియో, నాకేం పోదు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఎప్పుడు కూడా. నేను అందుకే ఎవరు ఎన్ని చెప్పినా కాంక్రీట్ సమాచారం లేదని నేను ఏ రోజు ఇలా జరుగుతుంది అని చెప్పను. ఓకే, అలాగే మొన్న ఈ మధ్యన appsc చైర్మన్ సంబంధించి కూడా చెప్పాం, కానీ మధ్యలో ఇతర శక్తులు ఇన్వాల్వ్ అవడంతో అది అక్కడికి ఆగి ఉంది. కానీ తాజాగా నాకు అందిన సమాచారం, ఈరోజు రేపు రివ్యూలు జరగబోతున్నాయి. తద్వారా ఎన్ని పోస్టులు అసలు ఎక్కడున్నాయి, సర్వీస్ కమిషన్ పరిస్థితి ఏమిటి, ఉద్యోగాలు ఎన్ని ఖాళీలు వస్తున్నాయనే విషయం మీద ముగింపు వాక్యాలు పలకపోతున్నారని విన్నాను. నాకు ఖచ్చితంగా నేనైతే కాదు కదా. సో ఇప్పుడు ఆంధ్ర వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు అక్టోబర్లో ఉన్నాం, నవంబర్ అన్నా డిసెంబర్ అన్నా మీరు పరీక్ష రాయడానికి సిద్ధపడాలి. వాళ్ళు ఎవరో చెప్పారు సోషల్ మీడియాలో వచ్చిందంటే వాళ్ళు తెలంగాణలో సీరియస్ అభ్యర్థులు ఎలా బాధపడ్డారో మీరు కూడా బాధపడతారు. అదో ఏ నోటిఫికేషన్ అయినా 1 year minimum అవుతుంది. ఇప్పుడు వచ్చే ఈ ట్రైన్ ఎక్కకుండా నెక్స్ట్ వచ్చే ట్రైన్ ఎక్కుదాం అనుకుంటే మీరు మీ లక్ష్యాన్ని చేరగలరా? అందువలన మీరు ఒక వ్యసనాన్ని తగ్గించుకోండి. ఆ ఎడిక్షన్ ఏంటి అంటే సోషల్ మీడియా కబుర్లు ఎంజాయ్ చేయటం, ఆ సమాచారాన్ని యాంగ్జైటీగా ఫీల్ అవటం, దానికోసం ఎదురు చూడటం. ఇంత పెద్ద బ్లండర్స్ చేస్తున్నారు. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇంక్లూడింగ్ నా వీడియో అయినా సరే మీకు మీరు ఒక అసెస్మెంట్ చేసుకుని దేన్ని వదిలేయాలి, దేన్ని నేను ఫాలో అవ్వాలి అనే అంచనాలు లేకపోతే వాళ్ళు తెలంగాణ గ్రూప్ 1 అభ్యర్థుల పరిస్థితి మీకు వస్తుంది. నేను ఎప్పుడు ఏం చెప్తున్నాను, చదవండి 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 చదవండి. మీ లక్ష్యం అదే అయినప్పుడు దానిలోంచి రావద్దు. రోజుకు 3 గంటలైనా చదవండి, ఒక 6 గంటలు ఏమైనా పని చేసుకుంటే చేసుకోండి, ఒక క్లారిటీ వచ్చే వరకు అని చెప్తాను. నిజానికి రోజు చదవాలన్నా ఎవడి వల్ల కాదు, నా వల్ల కూడా కాదు. కానీ మీకు ఒక ఉద్యోగం అవసరం, అందువల్ల రోజు చదువుతుండాలి. మీకు డబ్బులు అవసరం, పార్ట్ టైం ఏదైనా చేసుకోండి. అంతేగాని టోటల్గా వీటిని చుట్ట చుట్టి పక్కన పారేసి ఇప్పట్లో జరగదు. ఎవడు చెప్పాడురా? ఆ సోషల్ మీడియా గ్రూప్ చెప్పింది. ఆడేమైనా బ్రహ్మమా, లేకపోతే ఇంకోటా, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా? మీరు గ్రూప్స్ రాస్తున్నారంటే ఆ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ మీలో ఉండాలా. ఆడెవడో తొడలు కొట్టుకుంటానో, గొంతు ఎంత వేసుకునో, లేకపోతే ఇంటలెక్చువల్గా గడ్డం పెంచేసుకునో ఏదో చెప్తే నమ్ముతారా? నమ్మితే మీరు సైబర్ మోసాలకు గురైన వ్యక్తులే నా దృష్టిలో. అంటే సైబర్ సెక్యూరిటీని సరిగా అర్థం చేసుకోలేదని అర్థమైందా? ఎనీవే ఫ్రెండ్స్, ఈ ఆయాసం ఈ ఆవేశం ఒకటే, మీరు ఖచ్చితంగా చదువుతూ ఉండండి. ఇవాళ తెలంగాణ గ్రూప్ 1 అభ్యర్థులకు వచ్చినటువంటి పరిస్థితి మీకు రాకుండా ఉండాలి అంటే రేపు ఎగ్జామ్ అని వాళ్ళు రాసే దమ్ము మనలో ఉండాలి. అట్లా ప్రిపేర్ అయ్యి రెడీగా ఉండాలి తప్ప ఇప్పట్లో జరగదులే పక్కన బారై ఈ కథలు చెప్పినంతకాలం మీరు కాంపిటేటివ్లో ప్రిపరేషన్లో బ్రేక్ వస్తుంది, దాని ఫలితం ఫెయిల్యూర్ వస్తుంది. విన్నారా? నా మాటలు కటువుగానే ఉంటాయి, కానీ వాస్తవాలకు దగ్గరగా చెప్తాను. కాబట్టి ఇప్పటికైనా తప్పును గ్రహించుకోండి. ఇవాళ నుంచైనా పుస్తకం తీయండి. వాళ్ళు డిసెంబర్ అంటే డిసెంబర్ రాద్దాం, జనవరి అంటే జనవరి రాద్దాం. ఓకే, వాళ్ళు ఏం చెప్తే చేయటం సిద్ధంగా ఉండాలి. మీ దగ్గర డబ్బులు అయిపోతాయి, ఓపిక అయిపోద్ది, సహనం చచ్చిపోద్ది, కోపం వస్తుంటుంది, ఇంట్లో వాళ్ళ అవమానాలు, సొసైటీలో అవమానాలు, జారిపోతున్న ఏజ్ అన్నీ ఉంటాయి. కానీ ఏం చేయలేము. చేయగలిగింది ఒకటే, చదువు, చదువు, చదువు. మీ ఇష్టం, చదువుకోండి, చదువుకోండి. నేను అతి త్వరలో ఈ షెడ్యూల్ రాగానే AP ఎకానమీకి సంబంధించి కొన్ని విషయాలతో బుక్ ఇవ్వబోతున్నాను. రెడీ అయింది, ఇంకాస్త అప్డేట్స్ వస్తాయని వెయిట్ చేస్తున్నాను. అవి వస్తాయా ఏమో, అసలు సిలబస్సే క్లారిటీ ఇవ్వట్లేదు వాళ్ళు. మనం చూద్దాం. బట్ అన్ని రకాల ప్రిపేర్ అవ్వాలి కదా. విన్నారా? 23-24 బడ్జెట్ ఉండాలి, 22-23 సర్వే ఉండాలి, 24-25 ఓటాన్ అకౌంట్ ఉండాలి, 24-25 ఓటాన్ అకౌంట్ 2 ఉండాలి, శ్వేతపత్రాల ద్వారా బాత రివ్యూ బదులు శ్వేతపత్రాలు వాడాలి. ఇవన్నీ మీకు ఒక మంచి బుక్గా చేశాను. Ready, I'm ready. Okay, once schedule ఇవ్వమనండి, మీకు వారం రోజులు మీ చేతిలో ఉంటుంది. Get ready. అలా మీరు ప్రిపరేషన్ నిరంతరం ఉండాలి. కానీ ఏమో నేను ఇప్పుడు ఆ బుక్ రాయటాన్ని అలా వచ్చినాక షెడ్యూల్ అయినాక చూద్దాం అనుకోలే. నేను షెడ్యూల్ ఇచ్చే నాటికి నేను దమ్ముతో బుక్ ఇవ్వాలి అనుకున్నాను. అది మీ ముందు తెస్తాను. That is my preparedness. మరి what about you? కాబట్టి వాళ్ళ తెలంగాణ గ్రూప్ 1 అభ్యర్థులకి వచ్చిన బాధ మీకు రాకూడదు. రాకూడదంటే రెగ్యులర్ చదువు. అర్థమైందా my dear friends? కాబట్టి ఇవాళ నిన్న ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి సంప్రదింపుల వలన అర్థమవుతుంది ఏమిటి అంటే, త్వరలోనే మీకు ఏదో సమాచారం ఇవ్వబోతున్నారు. ఏదో నాకు తెలీదు. మీ పని ఆ సమాచారంతో సంబంధం లేకుండా ప్రిపేర్ అవుతుంటాం. ఓకే, నేను అలసిపోయి ఉన్నాను. I wish all the best. Thank you.